కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ప్రారంభించిన వికసిత్ భారత్ సంకల్ప్ యాత్రకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అపూర్వ స్పందనొచ్చింది. గౌడవెల్లిలో నిర్వహించిన సభలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో డిజిటల్ స్క్రీన్ ద్వారా ప్రభుత్వ పథకాల గురించి వివరించారు. గౌడవెల్లి గ్రామ సర్పంచ్ సురేందర్ ముదిరాజ్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆయా శాఖల ద్వారా అమలు చేస్తున్న పథకాల గురించి అధికారులు ప్రజలకు వివరించారు. లబ్ధిదారులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి కల్పిస్తున్న అవగాహన తమకెంతో మేలు చేకూరుస్తోందన్నారు.
నా పేరు పద్మ, నేను గౌడవెల్లి గ్రామంలో వివోఏగా పనిచేస్తున్నాను. మా దగ్గర అరవై ఎస్హెచ్జీలు ఉన్నాయి. ఆ ఎస్హెచ్జీల తర్వాత ఎస్హెచ్జీల ద్వారా ఎస్హెచ్జీ మెంబర్స్కి లోన్స్ ఇప్పించి ఇట్లా కృత్రిమ ఉత్పత్తుల కోసం వాళ్ళు ఉపయోగించుకోవడం జరుగుతుంది. బట్టల షాపులకే కానీ, టైలరింగ్స్కు కానీ, మరియు <clears throat> పిండి పదార్థాలకే కానీ, అలాగే మళ్ళా వర్క్ బ్లౌజెస్ అలా అందరికీ లోన్స్ ఇచ్చి డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. కిరాణా షాపులకి మరియు బిజినెస్లకి ఇవన్నిటికీ ఇచ్చి గౌడవెల్లిలో చాలామంది అభివృద్ధి చెందడం జరిగింది.
మాది గౌడవెల్లి. నా పేరు లావణ్య, మేడ్చల్ మండలం. నేను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో నేను లోన్ తీసుకొని షాప్ పెట్టుకున్నాను. కొంచెం డెవలప్మెంట్ అవుతుంది, ఇంకా కావాలని నేను కోరుకుంటున్నాను.
బి లీలా నా పేరు. గ్రామ సంఘంలో అది శ్రీ ఆంజనేయ గ్రూప్లో ఉన్నాం. మాకు గ్రూపు ద్వారా లక్ష రూపాయలు ఇచ్చారు. దానివల్ల మేము పచ్చళ్ళు, మురుకులు, జంతికలు ఆ గ్రామ సంఘంలో అమ్ముకుంటూ ఉంటాము. దానివల్ల లబ్ధి పొందాము.
మాది గౌడవెల్లి విలేజ్. నా పేరు పి వినోద్ సింగ్. గవర్నమెంట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించుకున్నా. నాకు టీబీ ఉండి ఆరు నెలల పాటు గోళీలు తిన్నా, నూట యాభై గుడ్లు తిన్నా. గవర్నమెంట్ తరఫున నా నా వల్ల మీరు కూడా మంచిగా ఉండాలి, విలేజ్లో కూడా అందరూ మంచిగా ఉండాలి.
కే సరస్వతి నా పేరు. మాది గౌడవెల్లి గ్రామం, మా జిల్లా మే మేడ్చల్. మేము మామూలుగా వర్క్ వర్క్ అవి ఇవి బ్యాంగిల్ షాప్ అట్లాంటివి పెట్టుకొని లబ్ధి పొందాలని అనుకుంటున్నాము. ఆల్రెడీ పెట్టేసుకున్నాము. మాకు ఎక్కడి నుంచి అని ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్క హెల్ప్ రావాలి, ప్రతి ఒక్క లోన్ రావాలని మేము కోరుకుంటున్నాము.
ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్లో మహిళలందరూ కూడా వాటిని భవిష్యత్తులో ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకే కాకుండా పక్క కుటుంబాలకు కూడా వర్తించేటువంటి విధంగా వారు ప్రచారాన్ని నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం.
Viksit Bharat Sankalp Yatra కార్యక్రమం మా గౌడవెల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో ఈరోజు విజయవంతంగా జరిగింది. ముఖ్య ఉద్దేశం కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఎంతవరకు అందుతున్నాయన్న ఉద్దేశంతోనే ఇక్కడ వచ్చిన అధికారులు, ఆయా శాఖల సంబంధిత అధికారులు కూడా ఇక్కడ ప్రజలకు వివరించడం జరిగింది. మా గౌడవెల్లి గ్రామంలో కూడా కేంద్ర ప్రభుత్వం వస్తున్నటువంటి పథకాలు ప్రజలందరికీ అందే విధంగా మా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.